నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, ఉగాది నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది మొదలవబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి? అయితే దీనిలోనే మనకి ఉగాది కన్నా ఒక రోజు ముందే షష్టగ్రహ కూటమి అనేది రాబోతుంది. అయితే ఆరు గ్రహాలు కూడా ఒకటే కక్షలోకి రావడం వల్ల రాశుల వారికి కొంచెం ఫలితాలు అనేది సఫలంగా ఉండబోతున్నాయి, కొంచెం కష్టతరంగా ఉండబోతున్నాయి అని చెప్తున్నారు కదా. మరి వృషభ రాశి వారికి ఎటువంటి ఫలితాలు కనిపిస్తాయి అంటారు?
వృషభ రాశి వారికి మనకి షష్టగ్రహ కూటమి నువ్వు చెప్పినట్టు జరుగుతుంది. కానీ అక్కడ ఉన్నటువంటి రవి, శుక్ర, శని, ఆ తర్వాత రాహు, 4 గ్రహాలు మీన రాశిలో ఉన్నాయి. ఇక కేతువు కన్యా రాశిలోకి వచ్చాడు. అండ్ బుధగ్రహము ఆల్రెడీ మీన రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ గ్రహ సంపుటి వలన ఏం జరుగుతుందంటే మనకి షష్టగ్రహ కూటమిలో బుధుడు ఫ్లాప్ అయ్యాడు అక్కడ. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల వృషభ రాశి వాళ్ళకి గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ ఎవరికి జరుగుతాయి కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల? మొగుడు పిల్లలు ఒక తాళి కట్టేశాడు కాబట్టి గొడవలు అనేవి పెద్దగా ఉండవు. లవర్స్, దీని మీద ఎవరి మీద ప్రభావం ఎక్కువ ఉంటుంది? లవర్స్, ఈగోలు, భార్యాభర్తల మధ్య ఈగోలు. సో కమ్యూనికేషన్ అనేటటువంటిది కరెక్ట్గా చేసుకోవాలి. ఇక ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళు కూడా ఆవేశాలకి దారి తీయకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా కనుక వీళ్ళు చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క బుధుడి యొక్క దీని నుంచి మనం తప్పించుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి, వృషభ రాశి వారికి మెయిన్గా శుక్రుడు మంచి స్థానంలో ఉన్నాడు. కానీ ఆ కొంచెం ఇబ్బంది కూడా పెడతాడు శుక్రుడు. లాభంలో ఉన్నటువంటి శుక్రుడు ఇబ్బంది పెడతాడు. అంటే ఒక స్త్రీ వలన సుఖాన్ని ఇచ్చి అట్ the same time అదే స్త్రీ వల్ల రివెంజ్ తీర్చుకుంటుంది ఆ అమ్మాయి. అంటే గతంలో ఈ వృషభ రాశి వాళ్ళు ప్రేమించి మోసం చేసి వదిలేసిన అమ్మాయిలు, లేకపోతే ప్రేమించి ఏదో కారణాల వల్ల విడిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళు కంపల్సరీ ఇప్పుడు తిరిగి వచ్చి వీడి కొంప ముంచుతారు.
మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారు.
అంటే ఉన్న పెళ్ళాము పోతుందన్నమాట వీడికి. దుకాణం ఇంట్లో పెట్టేసి వీళ్ళు ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఉన్నాయి.
అయితే అక్రమ సంబంధాలు ఇటువంటివన్నిటికీ కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది.
జాగ్రత్తగా పాటించాలి. అసలు ఆడవాళ్ళతో మాట్లాడినా మాట్లాడకూడదు ఈ వృషభ రాశి వాళ్ళు. కాబట్టి మా శిష్యుడు ఒకడు ఉన్నాడు నవీన్ అని. ఇప్పుడు ప్రతి వీడియోలో మావాడే ఎగ్జాంపుల్. ఎందుకంటే అతను ఇప్పుడు ఆడపిల్లలు అలా కనబడితే ఉద్యోగంలో వెనక్కి తిరిగి టిఫిన్ తింటున్నా వెనక్కి తిరుగుతాడు, బుద్ధి వచ్చింది కాబట్టి. ఆ విధంగా మనకి ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు, డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఈ ఉగాది సంవత్సరంలో మనకేమైంది తెలుసా? 11 ఆదాయం వచ్చింది. వృషభ రాశి వాళ్ళకి హైయెస్ట్ ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఖర్చు తక్కువగా ఉంది, రాజ్యపూజ్యత తక్కువగా ఉంది, ఆ అవమానాల పాలు ఎక్కువగా ఉంది. పర్వాలేదు వృషభ రాశి వాళ్ళకి. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనుల్లో ఈ వృషభ రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కాస్త మానసిక అశాంతి అనేటటువంటిది ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ విషయంలో చూద్దాం. పాపం భర్తకు చేదోడు వాదోడుగా ఉందామని ఆడపిల్ల కూడా ఉద్యోగం మొదలు పెడుతుంది. ఉద్యోగంలో ఆఫీస్ వేరే చోట, వీళ్ళు వేరే చోట ఉన్నప్పుడు ఎంతో కష్టపడి వెళుతుంది. కానీ తన ఆఫీసు తనకు దగ్గరగా ఉండాలి అని వేరే ఊర్లో దగ్గరగా ఉన్న ఊర్ల కోసం ట్రై చేస్తున్నటువంటి వృషభ రాశి వాళ్ళకి కొంతకాలం ఆగస్ట్ నెల తర్వాత వీళ్ళకి అనుకున్నట్టు ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. మళ్ళీ మే నెలలో జరుగుతాయి. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో కాబట్టి కొన్ని నెలల్లో మనకి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ పరంగా వీళ్ళకి అన్నీ కూడా అనుకూలంగా ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రైతుల పరిస్థితి మనం తీసుకున్నట్లయితే బ్రహ్మాండంగా వాళ్ళు సంపాదన అనేటటువంటిది ఉంది. పంటలు బ్రహ్మాండంగా పండిస్తారు. ఆ తర్వాత పాత అప్పులు ఏవైతే చేశారో ఆ అప్పులన్నీ కూడా వీళ్ళు తీర్చేస్తారు. కాస్ట్లీ గ్యాడ్జెట్స్, ఫోన్స్, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఇవన్నీ కూడా రైతులు బ్రహ్మాండంగా కొంటారు. ఆ తర్వాత వీళ్ళకి గత సంవత్సరం కంటే మే 30, 2025 సంవత్సరం దాటిన తర్వాత కంటే కూడా మనకి ఇంకా పరిస్థితి ప్రొడక్షన్ ఎక్కువ చేస్తారు వీళ్ళు. తర్వాత చేపల రొయ్యల చెరువులు ఇవి నడుపుతున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా ఉంటుంది. పబ్స్, రెస్టారెంట్స్, హోటల్స్, హాస్టల్స్ కోట్లాది రూపాయలు చేసేటటువంటి కెపాసిటీగా అంత కలకలలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మామూలు హాస్టల్ ఏదో సింపుల్గా నడుస్తుంది అనుకుంటాం. ఇప్పుడు మనం ఎస్ఆర్ నగర్, కేపీహెచ్బి చూస్తే వాళ్ళు డైనింగ్ హాల్ చూస్తేనే జగన్ ఇల్లు, జగన్ డైనింగ్ హాల్ లాగా ఉంటుందన్నమాట. అంతంత పెద్ద పెద్దగా కాస్ట్లీగా పెట్టేశారు. ఎంత రాబడి రాకపోతే వాళ్ళకు ఉంది. అలాగే పబ్స్, రెస్టారెంట్స్ మనం కనుక చూసినట్లయితే మామూలుగా బ్రహ్మాండంగా ఆదాయాలు ఉన్నాయన్నమాట. కాబట్టి రాజకీయ నాయకులు పోస్టుల కోసం హైరాణ పడుతున్నారు, వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి మే నెలలో. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న పెద్ద అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా హీరోయిన్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి బాగా పేరు ప్రతిష్టలు వస్తాయి. ఈ సంవత్సరం అంతా కూడా మగ హీరోల కంటే కూడా ఆడ హీరోయిన్లు, అప్పుడు నయనతార ఇలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు విజయశాంతి వీళ్ళంతా ఒకప్పుడు లేడీ అమితాబ్ బచ్చన్ లాగా వాళ్ళు హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చేశారు. అలాంటి ఫిల్మ్స్ ఈ సంవత్సరం వస్తాయి.
ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
ఈ సంవత్సరం లేడీస్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది హీరోయిన్స్లో, బాగా వీళ్ళు సంపాదన అనేటటువంటిది చేస్తారు. లేకపోతే పెళ్లి కాని కొంతమంది పెద్ద హీరోలు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఫేమస్ హీరోలు. అటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఒక హీరోకి పెళ్ళి అవుతుంది అనమాట. మనం పేరు చెప్పకూడదు. అంటే అలా కళ్యాణ వృషభ రాశికి అడ్డు లేదు, అతను వృషభ రాశి వాడు అయితే.
ఈ విధంగా వృషభ రాశి విద్యార్థులు చదువుల్లో ముందుంటారు, చదువుతారు, బాగానే ఉంది. ఇకపోతే ఈ మే 30 దాటిన తర్వాత ఇంకా బాగా చదువుతారు ఇప్పటికంటే కూడా. అండ్ వీళ్ళు బాగా భోజన ప్రియులు ఈ వృషభ రాశి వాళ్ళు. దానివల్ల డయాబెటీస్, షుగర్ ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ ఈ వృషభ రాశి వాళ్ళకి మనకి ఈ మే 30 దాటిన తర్వాత 2025 సంవత్సరం తర్వాత గురుడు ట్రాన్సిట్ అవుతున్నాడు. గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి అవుతున్నాడు. అలాగే కేతువు కూడా మనకి మార్చి ఒక 14 తారీఖు దాటిన తర్వాత, మిడ్ దాటిన తర్వాత ఆయన కన్య నుంచి మనకి సింహరాశిలోకి వచ్చేస్తున్నాడు 2025 సంవత్సరం. అంటే మేలో అయిపోతున్నాయి పెద్ద పెద్ద గ్రహాలు, రాహువు, కేతువు, గురుడు ఇవన్నీ కూడా. దీనివల్ల చేపల రొయ్యల చెరువులు చేస్తున్న వాళ్ళు బాగుంటారు. దక్షిణ ముఖంగా ఇల్లులు తీసుకోవాలి వీళ్ళంతా కూడా. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళ అద్దెలకి వాటికి వెళ్ళాలి. అండ్ ఈ పెళ్లి కానటువంటి వాళ్ళకి అమ్మాయి ఏకంగా ఇల్లులు పట్టుకొని వచ్చి పెళ్లి చేసుకుంటుంది, అమ్మాయే ఎదురు పెడుతుంది. ఈ విధంగా వృషభ రాశి వాళ్ళకి ఇది అది అని లేదు, మొత్తం ప్రతి విషయంలో టాప్ అవుతారు. కానీ ఒక్క విషయంలో మాత్రము డేంజర్. అదేంటంటే అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకూడదు. ప్రేమ వ్యవహారాల్లో నిజాయితీ ఉండాలి. మోసం చేశారా ప్రేమల్లో, అవతల వాళ్ళు మగవాళ్ళు అమ్మాయిలు ఇదిగా ఉన్నారని అప్పుడు అమ్మాయిలు కూడా మోసం చేస్తున్నారనుకో, ఒక 1%, 2%. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మాత్రం డేంజర్ అన్నమాట. కాబట్టి మిగతా వాళ్ళందరికీ కూడా చాలా బాగుంది.
గురువుగారు, అయితే వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయని చెప్పారు. అయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇంకొంచెం మంచి ఫలితాలు కనిపిస్తాయి అంటారు?
ఈ మిశ్రమ ఫలితాల నుంచి ఇంకా మంచి ఫలితాలు రావడం కోసం వృషభ రాశి వారికి కేతు బాగుండలేదు. కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, తర్వాత మల్టీ కలర్డ్ వస్త్రం అంటే అన్ని రంగుల వస్త్రాన్ని తీసుకొని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం కరెక్ట్గా 7 గంటలకి దానం చేయాలి. అలాగే గరిక గడ్డి సింపుల్గా దొరుకుతుంది, అది తీసుకొని గణేష్ మహారాజుకి ఓం గణేశాయ నమః అనే మంత్రంతో వీళ్ళు ఆరాధన మనం చేసుకోవాలా. ఉండ్రాళ్ళు లేదా లడ్డూలు మనం నివేదన స్వామివారికి చేసుకోవచ్చు. ఈ విధంగా ఇంకా ఏదైనా పరిష్కారాలు ఉంటే వీళ్ళకి మనల్ని సంప్రదించవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. అయితే వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.